శాంతమ్మ అని ఆమెకు ఇద్దరు కొడుకులు, శేఖర్, రమేష్. శేఖర్ పెద్ద కొడుకు. అతనికి ఉద్యోగం రావడంతో పట్నంలో తన భార్య పావనితో కలిసి నివసిస్తున్నాడు. రమేష్ ఊళ్ళోనే చిన్న టీచర్ ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. అతని భార్య దేవి ఊళ్ళో శాంతమ్మని కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటుంది. దేవికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. శ్రద్ధగా కూరగాయలు పండించి వాటిని వాడుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పెరట్లో ఉన్న కూరగాయలు కోసుకెళ్లి కూర చేసి ఇంట్లో వాళ్ళకి వడ్డిస్తుంది.
నిజంగా నువ్వు ఇంట్లోకొచ్చిన వేళ విశేషమమ్మా. ఎంత రుచికరమైన భోజనం చేస్తున్నామంటే నేను మాటల్లో చెప్పలేను. స్వయంగా కూరగాయలు పండిస్తున్నావు, ఎలాంటి మందులు వెయ్యకుండా. దానివల్ల ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాం. పైగా కూరగాయల ఖర్చు కూడా తప్పింది. నిజంగా దేవి, చాలా సంతోషంగా ఉంది నిన్ను చూస్తుంటే. నువ్వు నిజంగా మా ఇంటికొచ్చిన వెలుగువి.
ఇదంతా మా టీచర్ కమలా గారు నేర్పించారు. పల్లెటూళ్ళలో మనమున్న సమయంలో ఇలాంటివి చేస్తూ ఉంటే మనం చాలా ఆరోగ్యంగా ఉండగలమని అదే నేను పాటిస్తున్నా. అందరికీ మంచి జరుగుతుంది. ఇంకా వాళ్ళు భోంచేసి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. ఇదిలా ఉండగా అక్కడ పట్నంలో పావని మార్కెట్కి వెళ్లి కూరగాయలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంది. వాటిని కూరగా చేసి భోజనం వడ్డిస్తుంది. దానివల్ల తరచూ వాళ్లకు జలుబు చేయటం, జ్వరం రావటం లాంటి సమస్యలు వస్తున్నాయి. వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు శాంతమ్మ రమేష్తో,
ఒరేయ్ రమేషు, మీ అన్నయ్య వాళ్ళని చూసి చాలా రోజులైంది. వాళ్ళిక్కడికి రావడానికి పాపం కుదరట్లేదు. నేనే ఓసారి వెళ్ళి చూసొస్తాను. వెళ్ళమ్మా, కొన్ని రోజులు అక్కడుండు, వీలైతే మేం కూడా వస్తాం.
అందుకు శాంతమ్మ సరే అంది. ఇంకా ఆ రోజే ఆమెని బస్సెక్కిస్తారు. సాయంత్రానికి పట్నం చేరుకుంది. అక్కడ శేఖర్ తల్లిని ఇంటికి తీసుకెళ్తాడు. కోడలు పావని చాలా ప్రేమగా పలకరిస్తుంది. అత్తగారొచ్చారని ఆమెకిష్టమైన వంట చేస్తుండగా,
అమ్మా పావని, వంట నేను చేస్తాను, నువ్వు పక్కకి రా.
పర్వాలేదత్తయ్యా, నేను చేస్తాను, మీరలా కూర్చోండి.
మరేం పర్వాలేదమ్మా, నా చేతి వంట వాడు తిని చాలా రోజులవుతుంది కదా, అందుకే చేద్దామనుకున్నా.
సరే అత్తయ్యా, ఆయనకిష్టమైన కూర చెయ్యండి. ఫ్రిడ్జ్లో కూరగాయలున్నాయి, మీరేం చెయ్యాలనుకుంటున్నారో వాటిని తీసుకుని చెయ్యండి.
ఏంటి, ఎప్పుడు కూరగాయలప్పుడు తీసుకొచ్చి వండడానికి అవకాశం లేదా? ఇలాంటి వంటలు తింటే ఆరోగ్యానికంత మంచిది కాదు.
కానీ మనం ఏం చెయ్యలేమత్తయ్యా, ఇక్కడున్న పరిస్థితుల్లో వారంలో ఒక్కరోజు మాత్రమే మార్కెట్ ఉంటుంది. అందుకే వారానికి సరిపడా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. ఆ మాటలు విని శాంతమ్మ సరే అన్నట్టుగా వంట చేస్తుంది. అందరూ భోజనం చేస్తారు. వంట అస్సలు రుచిగా లేదనిపిస్తుంది శాంతమ్మకు. కానీ తప్పదు, వారం రోజులు అక్కడే ఉంటుంది. శాంతమ్మ వారం రోజులు అక్కడే ఉండడం కారణంగా తనకు జలుబు జ్వరం వస్తుంది. చలికి వణుకుతూ,
20 సంవత్సరాల నుండి నాకు జ్వరమన్న మాటే లేదు. ఇక్కడికొచ్చిన తరువాత జ్వరం వచ్చింది. అమ్మా, ఈ వాతావరణం నాకు సరిపడినట్టు లేదు. నేను తిరిగి ఊరికెళ్ళిపోతాను.
కొంచెం జ్వరం తగ్గిన తర్వాత వెళ్ళండత్తయ్యా.
సరేనమ్మా, నాకైతే 2 రోజులు మజ్జిగన్నం పెట్టు. ఆ మజ్జిగ కూడా ఫ్రిడ్జ్లో ఉంచకు.
అందుకు పావని సరే అంది. 2 రోజులు కూడా ఆమెకు మజ్జిగతోనే అన్నం పెట్టింది. టాబ్లెట్స్ ఇచ్చింది. 2 రోజుల తరువాత జ్వరం తగ్గిపోయింది. ఆమెక్కడి నుండి ఊరికి తిరిగెళ్లిపోయింది. ఊరికి తిరిగెళ్లిన తరువాత తన చిన్న కోడలు ఊరి విశేషాల గురించి అడిగింది. ఏంటత్తయ్యా, వారం రోజులకే ఇలా అయ్యారు? ఏం జరిగిందక్కడా? అంతా బానే ఉందిగా?
కోడలు బంగారం, చాలా బాగా చూసుకుంది. కానీ వాతావరణం అంత మంచిగా లేదు. తినే కూరగాయల దగ్గర నుండి నీళ్ల దాకా అన్నీ ఫ్రిడ్జ్లోనే. ఏంటో ఆ ఫ్రిడ్జ్ అన్నీ దాంట్లోనే పెట్టుకుని తింటున్నారు. నాకు కూడా అవే పెట్టారు. అవి తిన్న దగ్గర నుండి నాకు జ్వరం వచ్చేసింది. ఇప్పుడు జలుబు జ్వరంతోనే ఉన్నారు వాళ్ళు. అసలు మనలాగా తాజా కూరగాయలు దొరకవంట. వారం రోజులు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు
అంటూ జరిగిన విషయాలంతా చెప్పింది. ఆ మాట విని దేవి కొంచెం బాధపడింది. వెంటనే తన తోడికోడలికి ఫోన్ చేసింది. హలో అక్కా, అత్తగారు క్షేమంగా వచ్చారు. కానీ అత్తగారు చెప్పింది నిజమేనా? నీళ్ల దగ్గర నుండి కూరగాయల వరకు అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంచుతున్నారంట, ఎందుకలా?
ఏంటి దేవి, ఇక్కడ పరిస్థితి నీకు తెలీదనుకుంటా. ఇక్కడ అన్నీ కూడా ఒకేసారి దొరుకుతాయి. అందుకే ఇంకా వాటిని మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పాడైపోతాయి. కూరగాయలైతే వారానికి ఒకసారి వస్తాయి, అందుకే అలా చేస్తాం.
మేమైతే చాలా తాజాగా ఎప్పటికప్పుడు పెరట్లో పెంచుతున్నాం. అప్పటికప్పుడు కోసి కూర వండేస్తాం. చాలా బాగుంటుంది. మాకు ఎలాంటి జలుబు జ్వరం రావట్లేదు. మీరు ఊరికే జబ్బు పడుతున్నారంటే దానికి కారణం ఆ ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో అన్నింటిని పెట్టడం బంద్ చేయక్కా.
నువ్వు చెప్పింది బానే ఉంది. అలా చేస్తే ఇంక మేము నష్టపోవడం తప్ప ఏదీ ఉండదు.
రోజు వాడే బిల్లలు, డాక్టర్ ఖర్చుల కంటే నేను చెప్పే సలహా చాలా మంచిది. నేను చెప్పినట్టు విను. చుట్టుపక్కల కొంచెం ఖాళీ స్థలముంటే అక్కడ మొక్కలు వేయి.
మేముండేదే ఒక ఫ్లాట్లో, అసలు స్థలం ఉండడం అనేదే కష్టం.
మరేం పర్వాలేదక్కా, మేడ మీద పెద్ద పెద్ద టబ్బుల్లో మట్టి పెట్టి కూరగాయల పంట వేయి. ఇప్పుడు చాలా మంది కూడా స్థలం లేని వాళ్ళు అలానే చేస్తున్నారు. తాజాగా కూరగాయలు పండించుకొని తింటున్నారు. నా మాట విని అలా చేయి.
నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారో వాళ్ళని అడిగి ఒకసారి కనుక్కుంటా.
దేవి సరే అని ఫోన్ కట్ చేసింది. పావని అక్కడున్న వాళ్లతో మాట్లాడింది. వాళ్లు కూడా సరే మీ ఇష్టం అంటారు. మరికొందరు మేం కూడా అలాగే చేస్తామంటారు. దానికి పావని చాలా సంతోషిస్తుంది. అందరూ కూడా మేడ మీద కూరగాయల పంటని పండించటం మొదలెడతారు. కొన్ని రోజుల్లోనే అవన్నీ చక్కగా వస్తుంటాయి. పావని వాటితోనే కూర వండుతుంది. దాన్ని తిన్న శేఖర్,
చాలా అద్భుతంగా ఉంటున్నాయి ఈ మధ్య వంటలు. అచ్చం మా అమ్మ చేసినట్టుగానే రుచి చాలా బాగుంది.
మీరు ఇంకొకటి గమనించారా? ఈ మధ్య మీరు గాని నేను గాని జ్వరంతో బాధపడటం లేదు. దానికి కారణమేంటనుకుంటున్నారు? నేను ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉంచట్లేదు. ఎప్పటికప్పుడు స్వయంగా నేనే కూరగాయలు కోసి వండుతున్నాను. ఆ మాటలకి శేఖర్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ అర్థమయ్యేలా చెప్పు అంటాడు. అప్పుడు ఆమె మేడ మీద కూరగాయల పంట గురించి చెప్తుంది.
ఈ ఆలోచన చాలా బాగుంది. మనకి డబ్బు ఖర్చు మిగులుతుంది, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. చాలా బాగా ఆలోచించావు.
ఇది నా ఆలోచన కాదు, దేవి ఆలోచన. తానే ఈ సలహా ఇచ్చింది.
చాలా మంచిది. తోడికోడళ్ళిద్దరూ కలిసి మంచి పని చేస్తున్నారన్నమాట. చాలా సంతోషం
అంటూ ఆమెను పొగుడుతాడు. ఆ తర్వాత పావని దేవికి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్పింది. అది విని దేవి కూడా చాలా సంతోషిస్తుంది. కొన్ని రోజులు గడిచాక పావని శేఖర్లకు ఒక ఆలోచన వస్తుంది. ఒక పెద్ద స్థలం తీసుకుని ఆర్గానిక్ కూరగాయల సాగు చేద్దామని. ఎవరికన్నా కూరగాయలు కావాలంటే ఆ రోజే వాళ్ళకి వాళ్ల ముందే ఫ్రెష్గా కూరగాయలు కోసి ఇవ్వాలని. ఇక వాళ్ళనుకున్నట్టుగానే ఒక పెద్ద స్థలం కొంటారు. అక్కడ రకరకాల కూరగాయల పంటలు వేస్తారు. కొన్ని రోజులకు అవి బాగా పండుతాయి. అక్కడున్న వాళ్లంతా కూడా వచ్చి ఫ్రెష్గా కూరగాయలు తీసుకెళ్తారు. వాళ్ల వ్యాపారం బాగా సాగుతుంది. ఆ విషయాలన్నీ కూడా ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు తోటికోడళ్ళు. చాలా మంచి పని చేశావక్కా. అలా చేయటం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు మీ ఆరోగ్యాలు బాగుంటాయి. అలాగే డబ్బు కూడా వస్తుంది. మీరందరూ తప్పకుండా ఒకసారి రావాలి. ఎప్పుడు పిలిచినా ఏదో ఒక వంక చెప్తుంటారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. లేదంటే అసలు నేను ఫోన్ కూడా చెయ్యను అని గట్టిగా చెప్తుంది పావని. ఆ మాటలకి దేవి తప్పకుండా వస్తామంటుంది. వీలు చూసుకుని అందరూ పట్నం వెళ్తారు. అక్కడ పావని వాళ్ళని ఆర్గానిక్ ఫామ్ దగ్గరికి తీసుకెళ్తుంది. దాన్ని చూసి వాళ్ళు చాలా బాగుందని మెచ్చుకుంటారు. ఈ వ్యాపారం చాలా చక్కగా సాగుతుంది కదక్కా? చాలా బాగా సాగుతుంది. నిజానికి ఇదంతా నువ్వు చేసిందే. నువ్వు చేసిన ఉపాయంతో మేం కొన్ని రోజులకి ఆలోచనలో పడ్డాం. ఇంకా ఇలా వ్యాపారం చేసుకుంటూ డబ్బు కూడా సంపాదిస్తున్నాం. మీ బావగారు ఆఫీస్కెళ్తే ఇక దీన్ని మొత్తాన్ని నేనే చూసుకుంటున్నా. రెండు చేతులా ఇద్దరం డబ్బు సంపాదిస్తున్నాం.
చాలా చాలా బాగుంది. ఇలాగే మీరింకా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నా. తప్పకుండా మీ ప్రోత్సాహం మాకెప్పుడు ఇలాగే ఉంటే ఖచ్చితంగా మేము అభివృద్ధి పొందుతాం.
అందుకు వాళ్లు కూడా సంతోషిస్తారు. పావని దేవికి ఇలాంటి ఫార్మింగ్ పెట్టుకోవచ్చు కదా అని సలహా ఇస్తుంది. అక్కడ పల్లెటూరు కదా, అందరూ కూడా ఉన్న కొంచెం స్థలంలోనే కూరగాయల పంటలు వేసుకుంటుంటారు. ఇలాంటి అవకాశం అక్కడ లేదక్కా. అవునమ్మా, ఇలాంటివి పల్లెటూళ్ళలో కష్టం. అందరూ వాళ్లే స్వయంగా పండించుకుంటారు అని వాళ్ళంతా మాట్లాడుకుంటారు. తర్వాత అందరూ భోజనం చేస్తారు. కొద్ది రోజులు అక్కడే ఉండి తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విధంగా చిన్న ఆలోచన చేయటం వల్ల చాలా పెద్ద లాభం పొందుతారు. అలాగే ఆరోగ్యం కూడా పొందుతుంది ఆ కుటుంబం.
కృష్ణాపురం అనే గ్రామంలో అమృత పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అమృత వాళ్ల అత్తగారైన అంజలి ఇంటికి కోడలిగా వెళ్ళింది. మొదట ఇల్లు చూసి చాలా అద్భుతంగా ఉంది అనుకుంటుంది అమృత. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి చక్కని ముగ్గు పెడుతుంది అమృత. ఇక వంట చేద్దామని ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ డోర్ని తెరుస్తుంది. ఆ ఫ్రిడ్జ్ డోర్ ఒక్కసారిగా ఊడి చేతిలోకి వస్తుంది. అమృత చాలా కంగారుగా, ఇదేంటి ఫ్రిడ్జ్ డోరు ఊడి చేతికొచ్చింది? ఇది ఇప్పుడు ఊడిందా లేదంటే ఎప్పుడో ఊడిందా? ఇప్పుడు ఊడితే గనక అత్తగారి చేతిలో మొదటి రోజే తిట్లు తప్పవనుకుంటా. అత్తగారు నిద్రలేచేలోపే దీన్ని యథాస్థానంలో పెట్టేయాలి అని అమృత భావించి దానిని యథాస్థానంలో పెట్టే ప్రయత్నం చేస్తుంది. కాని కుదరదు. ఇంతలో అత్తగారు నిద్రలేస్తారు. అత్తగారిని చూసి అమృత చాలా కంగారు పడుతుంది. అమ్మా అమృత, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. అది ఎప్పుడో ఊడిపోయిందిలే, నువ్వసలు భయపడొద్దు. దాన్ని నేను చూసుకుంటా, కాని నువ్వెళ్ళి వంట సిద్ధం చెయ్యి. అమృత సరే అత్తయ్యా అంటూ లోపలికెళ్ళి కుక్కర్ తీసుకోబోతున్నా కుక్కర్ హ్యాండిల్ ఊడి కుక్కర్ కింద పడిపోతుంది. దాన్ని చూసి అమృత మరింత కంగారు పడుతుంది. కుక్కర్ కింద పడిన శబ్దానికి అత్తగారేమో అక్కడికొస్తారు. అమృత, నువ్వేం కంగారు పడకమ్మా. ఈ ఇంట్లో వస్తువులు నీకు కొత్త కాబట్టి అందుకే ఇలా జరుగుతోంది. ఈ ఉన్న కొన్ని వస్తువులు అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. మనం మధ్యతరగతి కుటుంబం వాళ్ళం. మన దగ్గర అన్ని వస్తువులు ఉన్నట్టే ఉంటాయి గాని ఏదో ఒక లోపం ఉంటుందమ్మా. అత్తయ్య, ఇంట్లో ఇంకా ఏమేమి ఇలా ఉన్నాయో నాకు ముందే చెప్పరా? ఏదంటే కంగారు పడి ఆయాసంతో గుండెపోటు వచ్చేలాగుందత్తయ్యా. ఈ జాగ్రత్తలన్నీ నాకు ముందే చెప్తారా? అత్తయ్య అంజలి పెద్దగా నవ్వుతూ సరేలేమ్మా అంటూ పెద్దగా నవ్వుతూ, నీకు ఇల్లు మొత్తం తిప్పి చూపిస్తాను. దాన్ని అంతా చూసిన తర్వాత నువ్వేం కంగారు పడకు. అందుకు అమృత గుండె రాయి చేసుకుని గట్టిగానే ఉండాలత్తయ్యా అని చెప్తూ ఉంటుంది. ఇక అత్తగారు అంజలి ఇల్లు మొత్తం తిప్పి చూపిస్తూ ఉంటుంది. మొదటిగా బీరువా దగ్గరకొస్తుంది. చూడమ్మా అమృత, ఈ బీరువాని తెరిచేటప్పుడు రెండు తలుపులు ఒకేసారి తెరవకూడదు. ముందు కుడి చేతి వైపు తలుపు తెరిచిన తర్వాతే ఎడమ చేతి తలుపు చిన్నగా తెరవాలి. లేదంటే రెండు తలుపులు ఊడి కాళ్ళ మీద పడతాయి. జాగ్రత్తగా తెరవాలి అంటూ ఆ రెండింటిని తెరిచి చూపిస్తుంది. దాన్ని చూసి చాలా కంగారు పడుతుంది అమృత. ఆ తర్వాత సోఫా సెట్ దగ్గరికి తీసుకెళ్తుంది అత్తగారు.
ఈ సోఫా సెట్ మీద అమాంతం కూర్చోకూడదు కదా, అమాంతం కూర్చుంటే కింద పడిపోతుంది కదా. అబ్బా, నా కోడలు చాలా తెలివైందే, సరిగ్గా చెప్పావమ్మా. కూర్చుంటున్నప్పుడు చాలా చిన్నగా నిదానంగా కూర్చోవాలి. అలా కూర్చొని కాసేపు పడకుండా ఉంటుంది. ఎక్కువసేపు కూర్చోకూడదు సుమే. నాకు బాగా అర్థమైంది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా మనకున్నాయని చెప్పుకోవడానికి మాత్రమే. అవి పనికొస్తాయో లేదో అనేది మనకు మాత్రమే తెలుసు. ఏసీ ఉంది కానీ పని చేయడం లేదు. అది ఫ్యాన్ లాగే వాడుతున్నారు. సీలింగ్ ఫ్యాన్ ఉంది, ఎక్కువసేపు వాడితే కింద పడే ఛాన్స్ ఉంది. అంతేనా? ఫ్యాన్ విషయం నీకెవరు చెప్పారు తల్లి? మీ అబ్బాయి గారు ఇంటికొచ్చిన రోజే చెప్పారు, ఫ్యాన్ వెయ్యకు, ఫ్యాన్ పరిస్థితి బాగాలేదు, కింద పడుతుంది అని. నేనేదో అనుకున్నాను, ఇప్పుడు నాకంతా అర్థమైందిగా. ఇంకా ప్రతిదానికి కూడా జాగ్రత్తగా చూసుకుంటానత్తయ్యా. ఇవన్నీ కూడా వస్తువుల్లాంటివే, కానీ వస్తువులు కాదు. అంజలి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం అమృత అతి కష్టం మీద జాగ్రత్త పడుతూ వంట సిద్ధం చేస్తుంది. అత్తగారు, అంజలి భర్త శంకర్, మావయ్య సుందర్ ముగ్గురు కూడా అమృత చేసిన వంట తిని చాలా అద్భుతంగా ఉంది అంటూ మెచ్చుకుంటారు. ఇక తన భర్త, మావయ్య ఇద్దరు కూడా పనికెళ్తారు. అత్తగారు పెరటిలో పాత్రలు శుభ్రం చేస్తూ ఉంటారు. అమృత అత్తగారికి సాయం చేద్దామని వెళ్తుంది. అమ్మా, ఇప్పుడేమి నువ్వు శుభ్రం చెయ్యొద్దులే, పొద్దున్నుంచి పని చేసిందానివి చేసినట్టే ఉన్నావు. నువ్వు వెళ్ళి కాసేపు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోమ్మా. మరేం పర్వాలేదులే అత్తయ్య, నాకింట్లో ఉన్నప్పుడు ఇవన్నీ అలవాటే. అత్తయ్య, ఇలా ఆచితూచి పనిచేయడం అంటే చాలా కష్టం. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు కదా. అందుకే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ మారుద్దాం అత్తయ్యా. మీ పెళ్లికి చాలా ఖర్చయిందమ్మా. ఇంకా మన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఇంకా నేను మిఠాయి తయారు చేస్తానని చెప్పాను కదా, అది నీ పెళ్లి దగ్గర పడుతున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా దుకాణానికి వెళ్ళిందే లేదు. నువ్వే అర్థం చేసుకోవాలి తల్లి. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుందాంలే. అందుకు అమృత సరే అంటుంది. వారం రోజులు ఇంట్లో ఉన్న పని సామాన్లు తనకు అలవాటవ్వడానికి సమయం పట్టింది. వారం రోజుల తర్వాత అమృత ఇంటి పనులన్నీ చకచకా చేసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా అమృత తల్లి శాంతమ్మ కూతురు అమృతను చూసెళ్దామని వస్తుంది. శాంతమ్మ ఇంట్లోకి వస్తూనే అమ్మా అమృత అంటూ పిలుస్తూ సోఫా మీద కూర్చుంటుంది. అంతే, ఒక్కసారిగా సోఫా విరిగి కింద పడిపోతుంది. ఆమె లబోదిబోమంటూ కేకలు వేయడంతో వంటింట్లో ఉన్న అమృత చాలా హడావిడిగా బయటకొస్తుంది.
అమ్మా, అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది అంటూ చెయ్యి అందిస్తుంది. ఏంటే ఈ సోఫా సెట్టు కూర్చోగానే ఇలా విరిగి పడిపోయింది? అమృత అత్తగారింటి గౌరవం కాపాడాలని చెప్పి తన మనసులో అనుకొని తన తల్లితో, ఆ ఏంటమ్మా నువ్వు 2 వారాలకే లావైపోయావా? నీ బరువుకి చూడు సోఫా సెట్టు కూడా విరిగిపోయింది. నువ్వు లావు తగ్గాలమ్మా, లేదంటే చాలా ఇబ్బంది పడాలి నువ్వు. ఏంటే నువ్వు చెప్పేది నిజమా? నేను లావు పెరిగానా? అయితే రేపటి నుంచి తక్కువ ఆహారమే తీసుకుంటానులే తల్లి, వాకింగ్ కూడా వెళ్తాను. ఆ పని చెయ్యమ్మా, చాలా మంచిది. అన్నట్టు వచ్చిన దగ్గర్నుంచి ఇంట్లో నువ్వు తప్ప ఎవరూ కనపడడం లేదు, ఎక్కడికెళ్లారమ్మా? మీ అల్లుడు మా మామయ్య గారు ఇద్దరు ఆఫీస్కెళ్లారమ్మా. అత్తగారేమో మిఠాయి షాప్కెళ్లారు. అత్తగారు కొంచెంసేపట్లో వచ్చేస్తారు. నీకు కుర్చీ తీసుకొని వేస్తా, ఆగమ్మా అంటూ కుర్చీ తీసుకొచ్చి తన్ని కుర్చీలో కూర్చోబెడుతుంది. శాంతమ్మ సరే అంటుంది. ఇల్లు మొత్తం తిరిగి చూస్తూ ఒకటే ఉక్కపోత పోస్తోందంటూ ఫ్యానేస్తుంది. ఆ ఫ్యాను అలా తిరుగుతూ తిరుగుతూ ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఆ శబ్దానికి అమృత కంగారుగా బయటకొస్తుంది. అమ్మా, నీకేం కాలేదు కదా? అబ్బా, నేను బాగానే ఉన్నానమ్మా, కానీ ఆ ఫ్యాన్ ఏంటే ఒక్కసారిగా కింద పడింది, నా మీద పడలేదు ఇంకా నయం. ఏంటే మీ ఇల్లు అడుగడుగునా ప్రమాదం పొంచుంది, ఇది ఇల్లా లేదా ప్రమాదానికి చిహ్నమా? అమ్మా ఊరుకోమ్మా, చాలుగాని రాత్రి షార్ట్ సర్క్యూట్ జరిగి అన్నీ కూడా పాడైపోయాయి. ఎలక్ట్రీషియన్ వస్తానని చెప్పాడు, ఇంకా రాలేదు. నేను కూడా అతని కోసం ఎదురు చూస్తున్నాను. అందుకు శాంతమ్మ సరేలే అన్నట్టుగా ఊరుకుంటుంది. ఇక ఇల్లు మొత్తం తిరిగి చూస్తుంది. ఆ సమయంలో అమృత కూడా తన పక్కనే ఉంటుంది. అమృత అమ్మకి ఒకటి బాగా అర్థమవుతుంది, ఇంట్లో ఉన్న సామాన్లు పేరుకే సామాన్లు, అవన్నీ పాడైపోయాయని. కాని నేను ఎక్కడ బాధపడుతున్నానని ఆ అమ్మాయి చెప్పడం లేదు. తన మెట్టినింటి పరువుని కాపాడుకుంటుందని నాకు అర్థమైంది అని తన మనసులోనే భావించి ఏం మాట్లాడకుండా ఉంటుంది. కొంత సమయం తర్వాత అంజలి ఇంటికొస్తుంది. అంజలి ఇంటికి రాగానే తన వియ్యంకురాన్ని చూసి చాలా సంతోషంగా పలకరిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ కూడా పెరట్లోకెళ్ళి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. శాంతమ్మ అంజలి మనసు నొప్పించకుండా తనతో, చూడండి వదినా, ఆ అమ్మాయి చెప్పింది ఏదో షార్ట్ సర్క్యూట్ జరిగి ఫ్రిడ్జు, ఏసీ, ఫ్యాను అన్నీ పాడైపోయాయి. ఇంట్లో ఫ్రిడ్జు, ఏసీ నేను అస్సలు వాడడం లేదు, కొత్తవే అవన్నీ. ఆ అమృత పెళ్లికి నెల రోజుల ముందే తీసుకున్నాం వదినా. ఈ వయసులో నేను ఏసీలో ఉండడం అంత మంచిది కాదు. పైగా ఫ్రిడ్జ్లో పెట్టినవి తింటూ ఉంటే నాకు పళ్ళు జివ్వంటున్నాయి వదినా. అలాగే అమ్మాయి బీరువా, అమ్మాయి డబల్ కాట్ మంచం ఇవన్నీ పంపిస్తాను వదినగారు.
అంజలి తన మాటలు విని కోడలు మెట్టింటి గౌరవం కాపాడడం కోసం అబద్ధం చెప్పిందని అర్థమవుతుంది. అలాగే వదినగారు కూడా నా మనసు నొచ్చుకోకుండా మాట్లాడుతున్నారని తన మనసులో భావించి, ఆ వదినగారు, నాకు మీరు ఏం మాట్లాడుతున్నారో బాగా అర్థమైంది. మీలాంటి వాళ్ళతో బియ్యం కుదిరించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది వదినగారు. నిజానికి పెళ్లికి చాలా ఖర్చయింది. ఎప్పటినుంచో ఇంటి పరిస్థితి కూడా బాగాలేదు. నిదానంగా అన్నీ తీసుకోవాలనుకున్నాం గాని ఇంతలో ఇదిగో నిజమేంటో మీకే తెలిసిపోయింది. మీకు నిజంగా మీ ఇంటి సామాన్లతో పని లేకపోతే పంపించండి, లేదంటే మేము చిన్నగా తీసుకుంటాంలే. నిజంగానే మాకు వాటితో పనిలేదు వదినగారు. ఇంట్లో 2 డబుల్ కాట్లున్నాయి. అలాగే గ్యాస్ పొయ్యిలు 2, కుక్కర్లు 3 కూడా, అలాగే అన్ని రెండు రెండు వస్తువులున్నాయి. అందుకే పంపిస్తానంటున్నాను. అక్కడున్నా గాని మాకు ఉపయోగపడవు కదా, ఇక్కడుంటే మీకైనా కాస్త ఉపయోగపడతాయి. మీ మంచి మనసుకి చాలా సంతోషం. కానీ అలా తీసుకోవడం నాకు సరైంది అనిపించడం లేదు వదినగారు. ఇంతలో అమృత అక్కడికొచ్చి, ఇందులో తప్పేముందత్తయ్యా, మీరు కట్నం కూడా తీసుకోకుండా నన్నింటి కోడల్ని చేసుకున్నారు. కనీసం వీటినైనా కట్నం కింద తీసుకుంటే సరిపోతుంది. అమ్మా, రేపివన్నీ పంపించేసేయ్. అందుకు శాంతమ్మ సరే అంటుంది. ఆ మరుసటి రోజే ఇంటికెళ్ళి కావాడి కూడా ఆ వ్యాన్కి వేసి పంపిస్తుంది. ఇక వాటిని చూసి అమృత చాలా సంతోషపడుతుంది. ఇక వాటన్నిటినీ ఇంట్లో సర్ది ఇంటిని అద్భుతంగా చేస్తుంది. ఆ తర్వాత అత్తగారితో, అత్తయ్య, ఇంక మనం అస్సలు భయపడాల్సిన పనే లేదు, అన్నీ కూడా సరిగ్గా పనిచేస్తాయి. ఆ మాటలు విన్న అత్తగారు కూడా ఎంతో సంతోషంగా నవ్వుకుంటారు. ఇక ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అన్నీ చూసి వాళ్ల భర్తలు కూడా చాలా సంతోషపడతారు. వాళ్ళు ఎప్పటినుంచో చేయలేని పని కోడలు చేసేసింది అంటూ ఆమెను మెచ్చుకుంటారు. ఇలాంటి మంచి కోడలు అందరికీ ఉండాలని అత్తగారు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.